రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదినోత్సవం బూరుగుపూడి గ్రామంలో పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో జరపడం జరిగింది. ఈరోజు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుమారుడి కంటే ఒక మాజీ ముఖ్యమంత్రి తనయుడిగా తొలినాళ్ళలో అందరికీ పరిచయం. ఆ తర్వాత తనంటూ ఒక మార్క్ సంపాదించి మాస్గా ప్రజలందరిలో కూడా యువకుల్లోనూ మహిళల్లో ఈరోజు ప్రతి కుటుంబంలోని ఒక కుటుంబ సభ్యుడిగా ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి జన్మదినోత్సవం జరుపుకోవడం మా అందరి పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి, చాలామంది ముఖ్యమంత్రులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసింది, కానీ ఈరోజు జగన్ పరిపాలన చేసిన విధానాన్ని ముందు కొనసాగింపే ఉంది తప్ప దాన్ని ఆపేసి ఇక్కడతో జగన్ చేసిన పరిపాలన ఆపారు లేకపోతే పలానా పథకం ఆగింది అనడానికి లేదు. ఏదైనా సరే ఎవరు వచ్చినా భవిష్యత్తులో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, ఎవరైనా ఆ పథకాన్నో లేదా ఆ స్ట్రాటజీనో ముందుకు తీసుకెళ్ళాలి తప్ప దాన్ని ఆపే పరిస్థితి లేని పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తికి భగవంతుడు ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలను ఇచ్చి పార్టీని మరింత బలంగా ఇప్పుడు దాకా కూడా ఒక ముఖ్యమంత్రిగా ప్రజా సేవకుడిగా పనిచేశాడు. ఆయన భవిష్యత్తులో పార్టీ అధ్యక్షుడిగా కూడా 100% పనిచేయాలని మేము మనసారా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ప్రజల్ని ప్రేమించి ప్రేమించి 5 సంవత్సరాలు ప్రజలు ఏ విధమైన తీర్పు ఇచ్చారో మేము అందరం చూసాం. ప్రజల్ని కాదు, ఇప్పుడు కార్యకర్తల్ని నాయకుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమించి పార్టీని స్థాపితం అంటే లో లెవెల్ నుంచి కూడా పార్టీని స్థాపించి బలమైన పునాదులు వేసి కార్యకర్తల్ని మా నాయకుల్ని అందరినీ కూడా ఆయన మరింత ఉత్తేజంతో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్ అది వెలిగించండి.
తేజ గారు ఒకసారి చూడండి.
అక్కడ లెన్స్ సరిపోవట్లేదు.
ఇంకెవరన్నా రావాలండి?
అంకుల్ మన
అటు ఇటు ఉంది కదా, రెండు చాకులు.
రమణ కొద్ది
మీ ముగ్గురు పట్టుకోండి,
పట్టుకోండి, చాకు పట్టుకోండి, అయిపోతుంది కదండి.
చూడండి, అయిపోతుంది చూడండి.
అయిపోతుంది, కేక్ పట్టుకోండి.
చాలు చాలు, అదే కేక్ అలా పట్టుకో.
మీరు జాగ్రత్త.
హ్యాపీ బర్త్డే వాడనా నువ్వు చెప్పాలండి.
Birthday to you, happy birthday Jagananna, happy birthday Tejanna.
Jagan. వచ్చేస్తుందా?
తేజాది కూడా ఇవ్వాలనా? అయితే హ్యాపీ హ్యాపీ బర్త్డే.
మరి కట్ చేయరు.
స్పూన్ తీసుకోండి కొద్ది కొద్దిగా. అది
రే వాళ్ళు
ఇలా చూడండి తేజ గారు.
అరే బాబు సతీష్, దా మన ఫోటోలు
ఏంటి
ఫోన్ వచ్చిందా?
నేను పెడతాను.
అన్న తమ్ముడు ఫోటో తీస్తున్నా ఫోటోలు.
మళ్ళీ నువ్వు ఎవరంగా చూద్దాం వెళ్తలేదు. ఎలా రా? ఇక్కడ రా, ఇక్కడ రా.
మాయ ఎవరన్నా ఆడవాళ్ళు చూస్తున్నారు. అన్వేషణ.
సతీష్, శివ.